యాభై ఎనిమిదో డివిజన్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. డిసిసి ప్రెసిడెంట్ దేవి ప్రసన్న గారికి, అదేవిధంగా ఇద్దరు జనరల్ సెక్రటరీస్ ఉన్నారు, టిపిసిసి జనరల్ సెక్రటరీస్ ధర్మారావు గారికి, అదేవిధంగా నాగ సీతారాములు గారికి, పెద్దలు కంచర్ల చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా అర్జున్ రావు గారికి, యాభై ఎనిమిదో డివిజన్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈ కార్పొరేషన్ ఎలక్షన్ అనేది మొన్ననే సర్పంచ్ ఎలక్షన్ అయినాయి, దాని తర్వాత కార్పొరేషన్ ఎలక్షన్స్ వచ్చినాయి అన్నమాట. కార్పొరేషన్ అనేది మున్సిపాలిటీ కంటే పెద్దదన్నమాట. కార్పొరేషన్ ఎందుకు చేద్దాం చేశారంటే నిధులు ఎక్కువ రావచ్చు, డెవలప్మెంట్ తొందరగా అయిద్దని ఆలోచనతో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న ముగ్గురు మంత్రులతో మాట్లాడుకొని, అటు ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారితో మాట్లాడుకొని, పెద్దలు తుమ్మల గారితో మాట్లాడి, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో మాట్లాడి కార్పొరేషన్స్ చేసిందనమాట. ఇక్కడ సిపిఐ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ చేసిన కార్పొరేషన్ కాదనమాట. అక్కడ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. ఈ జిల్లాలో కూడా పూర్తి స్థాయిగా కాంగ్రెస్ ఉన్నారు. ఒకటే ఒక ఎమ్మెల్యే, కాంగ్రెస్ బలపరిచి గెలిపించిన ఎమ్మెల్యే పెద్దలు సాంబశివరావు గారు ఉన్నారు. రెండు వేల ఇరవై మూడులో సిపిఐకి టికెట్ కావాలన్నప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి నచ్చజెప్పి ఇక్కడ నిలబడొద్దు, మీరు పాలేరుకి వెళ్ళిపోమని పాలేరుకి పంపించారు. అయినా కాంగ్రెస్ కార్యకర్తలు మీరు అందరూ కష్టపడి కూర్చొని ఇక్కడ సిపిఐని గెలిపించారు. సిపిఐని గెలిపించినప్పుడు వాళ్ళు ఏం చేయాలి? పెద్ద పోస్ట్ మీరు తీసుకున్నారు కదా, మరి ఇవన్నీ కష్టపడి ఆయనకు ఓట్లు వేయించిన వాళ్ళకన్నా ఇవ్వాలి కదా, న్యాయం చేయాలి. అది కాలేదు. నేను ఎంతో ప్రయత్నం చేసిన కానీ అది కాలేదు. కారణాలు నాకు తెలియదు మరి. సరే, దాని గురించి పక్కకు పెడతాం.
నిధులు అనేది కాంగ్రెస్ ప్రభుత్వమే ఇస్తుంది. ఏ డబ్బు హైదరాబాద్ నుంచి రావాలన్నా, కొత్తగూడెం భద్రాద్రి డిస్ట్రిక్ట్ రావాలన్నా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే ఇవ్వాలి. సంక్షేమ పథకాలు చూడండి, ఏడున్నర ఎనిమిది లక్ష కోట్ల రూపాయల అప్పున్న బీఆర్ఎస్ ప్రభుత్వం పదేండ్ల పరిపాలనలో ఆ అప్పు పెట్టి మనందరి నెత్తి మీద భారం పెట్టి ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయిందనమాట. కూలిపోయిన కాళేశ్వరం, దరిద్రమైన ధరణి తీసుకొచ్చి మొత్తం రాష్ట్రాన్ని ఆగం పట్టించింది. ఇప్పుడు ఏ ముఖంతో మళ్ళీ నిలబడుతుండే ఈడ ఏం చెప్పుకుంటారో నాకైతే అర్థం కావట్లేదు. అదేవిధంగా సిపిఐ, మరి ఇంత కష్టపడి మనం వాళ్లకు ఎన్ని మన ఎమ్మెల్యేని ఎన్నుకుంటే అసలు మనం పక్కకు దూసేసింది. అందుకొరకే కార్పొరేషన్లా మన కార్పొరేటర్ దావుద్ గారిని ఎన్నుకుంటే పనులు కూడా చురుగ్గా జరుగుతాయి అన్నమాట. అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక్కడ కాంగ్రెస్ కార్పొరేటర్. ఒక్క నిమిషం కంప్లీట్ చేసుకొని ఇప్పుడు నాయన నన్ను మాట్లాడినియండి, లేకపోతే డైవర్ట్ అవుతుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, కార్పొరేషన్కి వేరే ఫండ్స్ ఉంటాయి. ఈ డివిజన్లో ఏ ఏ పని నడస నడవాలన్నా కార్పొరేటర్ కొంత పవర్ ఉంటుంది. మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్ ఉంటాడు, ఉప ఉప మేయర్, డిప్యూటీ మేయర్ ఉంటాడు, ఫండ్స్ ఉంటాయి. మీ భవిష్యత్తు అనేది కార్పొరేటరే చూసుకుంటాడు అన్నమాట. నేను మీ ఇవాళ మీ ముందుకు ఎందుకు వచ్చినాను? నా సొంత ఓటు అడగటానికి రాలేదమ్మా, నేను వచ్చింది మీ ఓటు మీ కొరకు వచ్చానన్నమాట. మీ భవిష్యత్తు మీరు ఏ వరకు ఓటు వేసి వారికి ఆ పవర్లకు తీసుకొస్తే మీ అభివృద్ధి ఎట్లా చెందుతుంది అనేది ఆలోచించి మీతో మాట్లాడటానికి వచ్చాను. ఇవాళ పనులు తొందరగా కావాలంటే ఇక్కడ కాంగ్రెస్ కార్పొరేటర్ని ఎన్నుకోండి. ఫండ్స్ కూడా ఇవ్వటానికి, ప్రభుత్వ ఫండ్స్ కూడా రావడానికి ఈజీ అవుతుంది అనమాట. బీఆర్ఎస్ అయితే పవర్లు లేదు, వాళ్ళు ఏ ఫండ్స్ తీసుకురాలేరు. కాంగ్రెస్ ప్రభుత్వమే ఇవ్వాలి. మీరు ఒకటే ఆలోచించండి, ఇబ్బంది పడకండి. ఈసారి ఐదు ఏండ్ల వరకు మీరు నష్టపోతారు తప్పు తప్పుడు క్యాండిడేట్ని మీరు తెచ్చుకుంటే. కరెక్ట్ క్యాండిడేట్ అనేది ఎన్నుకుంటే కాంగ్రెస్ క్యాండిడేట్ ఐదేండ్ల వరకు ఉంటుంది. ఈ ఎన్నికలు ఐదేండ్ల తర్వాత వస్తుంది, ప్రతి ఐదేండ్లకు వస్తుంది. పొరపాటు చేసి టెంప్ట్ అయ్యి ఎవరికైనా వేరే వాళ్ళకి ఓటేస్తే కష్టపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అనేది అన్ని మతాలకు సంబంధించిన పార్టీ, మీరే చూస్తున్నారు. మన దేశంలో ఇది ఒక్కటే party, national party I N C, Indian National Congress. క్రైస్తవులకి, ముస్లింలకి, హిందువులకి, బుద్ధిస్టులకి, అన్ని మతాలకు సంబంధించిన పార్టీ అన్నమాట. వేరే పార్టీలు అట్లా కావు.
అందుకొరకు దయచేసి పొరపాటు చేయకండి. మీరు చూస్తూనే ఉన్నారు, ఫ్రీ బస్ ఇచ్చారు, అది ఏడు వేల కోట్ల రూపాయలు ఆ ఖర్చు. సన్నబియ్యం పదిహేను వేల కోట్ల రూపాయలు, ఇందిరమ్మ ఇండ్లు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు, ఇటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకున్నాయి. ఇప్పుడు మీకు వచ్చే బోనస్ కూడా పదిహేను వందల కోట్ల రూపాయలు. ఇది ప్రతి ఏడాదికి ఖర్చు. ఇంత పెద్ద అప్పున్న కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బులు తీసుకొచ్చి మొత్తం మీ కొరకే పెడుతుంది అనమాట. ఇంత కష్టకాలం ఉన్నా. అందుకొరకే దయచేసి కాంగ్రెస్ క్యాండిడేట్ని దావుద్కి ఓటేసి గెలిపేయండి. దాని తర్వాత మీరే చూస్తారు రిజల్ట్ ఎంత మంచిగా పని అవుతుందో. విన్నారా? డౌట్ పెట్టుకోకండి, పక్కింట్లో ఉన్నని కూడా నచ్చ చెప్పండి. సిపిఐ వాళ్ళ కూడా మాట్లాడుకొని, అరే నాయన మీకు ఎమ్మెల్యే ఉన్నాడు, ఇది వదిలిపెట్టండి, మా డివిజన్ మా భవిష్యత్ మంచిగా ఉంటుంది, ఇట్లా ఓటేసుకుందాం, దావుద్ని గెలిపించుకుందామని నచ్చ చెప్పండి. సిపిఐ, బీఆర్ఎస్ ఏ పార్టీకి ఉన్నా ఎట్లాగో సిపిఎం మద్దతు ఇస్తుంది మనకు. విన్నారా? దాంట్లో మళ్ళీ డౌట్ ఏం లేకుండా కరెక్ట్గా మీరమ్మా దావుద్ భాయ్ आप ये रोड शोज बंद करो, आप घरों में जाना, सब लोगों को वोट पूछना, वोट भीख मांग लेना. వీళ్ళందరూ మీ దేవుళ్ళు. ఇవాళ ఈ ఓటర్లు అందరూ మీ దేవుళ్ళు. నువ్వు నువ్వు ఎలక్ట్ అయినాక కూడా వారు ఇంకా దేవుళ్ళే మిగులుతారు. నువ్వు వాళ్ళకి సేవ చేయాలి. అందుకొరకే ప్రతి ఇంటికి పోండి, బతిలాడుకోండి, ఓటు వేయించుకోండి.